యాభై శాతం సీలింగ్ అంటున్నాం. ఇదే తెలంగాణ రాష్ట్రంలో ఆనాడు మునుగోడు ఎలక్షన్స్ ముందు ఏం చేసిండు బీఆర్ఎస్ పార్టీ? ఎస్టీ రిజర్వేషన్ ఆరు నుంచి పది పెట్టేసిండు. అంటే యాభై శాతం నుంచి ఇప్పుడు యాభై నాలుగు వచ్చింది. ఈడబ్ల్యూఎస్ కాకుండా నేను చెప్పేది, ఈడబ్ల్యూఎస్ గురించి నేను మాట్లాడట్లే. ఎస్సీ ఎస్టీ బీసీ కోట యాభై శాతం దాటొద్దు అనడానికి ఆల్రెడీ తెలంగాణ దాటేశాం. అసలు పంతొమ్మిది వందల తొంభై నాలుగు నుంచే తమిళనాడులో అమలు చేసుకుంటున్నారు. ఇక్కడ మహారాష్ట్రలో యాభై రెండు శాతం అమలు అవుతుంది. ఇంకా కొన్ని రాష్ట్రాలలో యాభై శాతం దాటిపోయింది. బీసీ రిజర్వేషన్ నిలబడాలంటే ప్రభుత్వాలు ఖచ్చితంగా నిలబడాలి, కోర్టును ఒప్పించగలగాలి. కోర్టును ఎట్లా ఒప్పిస్తావు? ఇప్పుడు మన దగ్గర డటా లేదా? స్థానిక సంస్థలలో బీసీలలో వందకు పైగా కులాలకు కనీసం వార్డు మెంబర్ సర్పంచ్ యొక్క ప్రాతినిధ్యం లేని కులాలు ఉన్నాయి, వాళ్ళని చూపించు ఇప్పుడు. ఎందుకంటే వాళ్ళు మోరార్లెస్ ఎస్సీ ఎస్టీ వాళ్ళు నిలబడితే అవుతుంది. ప్రభుత్వం దగ్గర చిత్తశుద్ధి ఉంది, కరెక్ట్ స్టాండ్ అయ్యి మీరు కొట్లాడండి. ఒకవేళ కోర్టులో ఓడిపోయింది అనుకోండి, కోర్టు కొట్టేసింది అనుకో, దానికి మీరు బాధ్యత ఉండదు, మాది. మనం సుప్రీం కోర్టులోకి వెళ్తుంది. ఇది ఒక లీగల్ ప్రాసెస్ లో నిలబడాల్సింది తప్ప ఏదో మేము బిల్లులు పాస్ చేసినాము, ఆ బిల్లు కూడా ఒకటేమో స్థానిక సంస్థలకు సంబంధించి జనాభా లెక్కలే చేసిండ్రు, మరి విద్యా ఉద్యోగులకు సంబంధించిన కసరత్తు జరగలే, జరగకుండా బిల్లు తెచ్చుకొచ్చారు. అది ఎట్లా సాధ్యమవుతుంది? మనకు రెండు వేల పదిహేడులో అంటే ఇది ఒక లాంగ్ స్టాండ్ డిమాండ్. అంటే కేంద్ర ప్రభుత్వం లోపల ఎస్సీ ఎస్టీలకు ఏమో కమిషన్, రాజ్యాంగబద్ధమైనటువంటి హోదా ఉన్న కమిషన్, జాతీయ స్థాయిలో కమిషన్, రాష్ట్ర స్థాయిలో బీసీలకు లేదు. బీసీలకు ఓన్లీ ఏంది ఏం పెట్టింది మనకు నేషనల్ బీసీ కమిషన్ ఉండేది. పంతొమ్మిది వందల తొంభై మూడు ఈ మండల్ కమిషన్ తీర్పు వచ్చినప్పుడు కేంద్రంలో కూడా ఒక కమిషన్ వేసుకోండి, ఏదైనా కులాలను చేర్చాలన్నా తీసివేయాలన్నా కమిషన్. ఆ రోజు ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ ఏం చేసిందంటే నేషనల్ బీసీ కమిషన్ వేసింది, ఎన్సీబీసీ వేసి ఆ కమిషన్ దేనికి పనికొచ్చేది? ఒక ఆఫీస్ అంతే. ఓబీసీ జాబితాల కలపాలంటే కలపడం, తీసి ఇదే బాధ్యత పెట్టింది. కానీ దేశవ్యాప్తంగా కూడా ఒక డిమాండ్ ఉన్నది, జాతీయ స్థాయి లోపల రాజ్యాంగబద్ధమైనటువంటి కమిషన్ ఉండాలని చెప్పి. అయితే మొత్తానికి ఇలా బీజేపీ పార్టీ నూట రెండవ రాజ్యాంగ సవరణ తీసుకొచ్చారు. ఇటు కాంగ్రెస్ పార్టీ కానీ బీజేపీ పార్టీ కానీ అసలే చేయలేదని కాదు, ఉద్యమాల ఫలితంగా ఒకటొకటి వస్తుంది. దానిలో భాగంగా జాతీయ బీసీ కమిషన్కు కాన్స్టిట్యూషన్లు హోదా ఇస్తూ ఆర్టికల్ త్రీ థర్టీ బిని థర్టీ ఎయిట్ బిని చేరుస్తూ వీళ్ళు తీసుకొచ్చారు. తీసుకొచ్చారు. ఫస్ట్ టైం మనకు ఒక కమిషన్ వేసారు, బాగుంది, మంచిగా పనిచేసారు. దేశవ్యాప్తంగా అప్పటికి మనకు సైనిక్ స్కూళ్ళలో ఓబీసీ కోటా లేదు, తీసుకొచ్చిండ్రు. నేషనల్ పూల్ మెడికల్ సీట్లలో పదిహేను శాతం నేషనల్ పూల్ ఉంది, అందులో కూడా ఓబీసీ కోటా పెట్టి చాలా అంశాలు పరిష్కారం జరిగింది, న్యాయం జరిగింది. ఆ మూడు నెలల తర్వాత మళ్ళా గోవింద. ఇప్పుడు ఏం చేసిందంటే ఒక చైర్మన్ హన్సరాజ్ గంగారాం అని ఆయన మాజీ కేంద్ర మంత్రి, ఆయనను పెట్టి ఒక మెంబర్ పెట్టి గాలికి వదిలేసి సమర్పయామి ఒకటే టర్మ్. ఆ మూడు సంవత్సరాలు మనకు ఇక్కడ తలోజ్ ఆచార్య గారు ఉండే, ఇక్కడ కూడా మనం అనేక సందర్భాలలో వాళ్ళ యొక్క పని చూసినాం. స్టేట్ మీటింగ్ పెట్టిండ్రు, పని చేసిండ్రు. ఈ నల్సార్ యూనివర్సిటీలు కూడా ఒకప్పుడు రిజర్వేషన్ లేదు, హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీ అన్నింటిలో తేగలిగింది. ఎందుకంటే కమిషన్ కాన్స్టిట్యూషన్ రాజ్యాంగబద్ధమైన కమిషన్ కాబట్టి వాళ్ళు పని చేయడానికి పవర్స్ ఉంటాయి. ఇప్పుడు ఏం చేసిండ్రు, ఇక వాళ్ళు ఇట్లా పని చేస్తారు కదా, ఈ సెకండ్ టర్మ్ గాలికి వదిలేసారు. ఇక కమిషన్ పని చేస్తలేదు, వందల పిటిషన్లు పెండింగ్ ఉన్నాయి. అట్లా గాఢ నిద్రలో ఉన్న జాతీయ బీసీ కమిషన్ నేను వ్యాసం రాయాల్సి వచ్చింది.